సిఆర్డీఏ ఇంజనీర్లతో కలిసి నిర్మాణంలో ఉన్న భవనాల పనుల పురోగతిని పరిశీలించిన మంత్రి నారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరావతిలో టెండర్లు పూర్తయినా పనులు వేగంగా జరుగుతున్నాయని, గత టీడీపీ ప్రభుత్వంలోనే ప్రజా ప్రతినిధులు అధికారుల కోసం నాలుగు వేల ఇళ్లను ప్లాట్ పనులు చేసేందుకు అవసరమైన మ్యాన్ పవర్ తొంభై శాతం ఉంది. మిషనరీ ఈ నెలాఖరికి పూర్తిగా వస్తుందని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు, సెక్రటరీలు, మంత్రులు, జడ్జీల బంగ్లాల పనులు వేగంగా జరుగుతున్నాయని, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ అధికారుల క్వార్టర్లు డిసెంబర్ నెలాఖరు కల్లా పూర్తి చేస్తామని తెలిపారు. ఐకానిక్ భవనాల నిర్మాణాలపై కాంట్రాక్టు సంస్థల ప్రతినిధులతో నార్మన్ ఫోస్టర్స్ ప్రతినిధులు సమావేశం అవుతున్నారని తెలిపారు.
ఇప్పుడు వరకు అంత
నేను తగ్గాయి కొంచెం కొంచెం తగ్గాయి.
రెగ్యులేషన్ చేసే
నేను మాట్లాడుతాను రైనీ సీజన్
లేదు అక్కడ. నాకు అన్నీ తెలుసండి. హెవీ రైన్లో చేయించారు అది.
రాంప్రసాద్
హెవీ రైన్ ఇంత బురదలో తిరిగి చేసాము. ఇక్కడే బ్రహ్మాండంగా ఉంటారు, అందరూ తెలుసు.
మీకు అందుకోవాలని మీకు అందుకోవాలనే సార్.
అది కాదు, అవన్నీ కాదు. నేను వారానికి రెండు రోజులు మూడు రోజులు వస్తా. ప్రతి వారానికి ఈ వీక్ ఏమైంది, నెక్స్ట్ వీక్ ఏమైంది చూస్తుంటా. నాకు ఇమీడియట్గా నైన్ సెట్స్ అక్కడ నైన్ సెట్స్ పెట్టాం. నేను మీరు ప్యారలల్గా అన్ని వర్క్ జరగాల.
నేను అన్ని అన్ని వర్క్ లేదు లేదు సార్, ఏ ఫ్రేమ్లోకి వస్తున్నా.
మీరు ఒక బిల్డింగ్ అయిన తర్వాత ఇంకోటి ఇంకోటి అయిన తర్వాత చేసుకుంటే జరగదు. అన్ని బిల్డింగ్స్ ఒక ప్యారలల్ జరగాల.
ప్రతిదీ అటెంప్ట్ చేస్తున్నాను.
కాదండి, కాలం బాక్స్ ఇది రెండు ఉన్నాయి.
బిల్డింగ్ వచ్చేది మొత్తం
హైట్ ఎంత? ఎన్ని ఉన్నాయి మొత్తం?
Fifteen numbers, fifteen five twenty four numbers, twenty four numbers
Five zero. Each building ఎన్ని కాలమ్స్ వస్తాయి? అంటే రెండు బిల్డింగ్స్కే ఉన్నాయి మీకు.
One డేలో కాలం అయిపోతుంది.
అదే రెండు బిల్డింగ్స్కే ఉన్నాయి మీకు. అది
ఇక్కడ టూ, అక్కడ టూ సార్.
ఇక్కడ అయిపోయింది కదా సార్, మనకున్న రెండే బిల్డింగ్స్ కదా సార్,
సేమ్
ఇంకా రెండు బిల్డింగ్స్ ఎలా కాలమ్స్ చేయాల్సిందే,
రెండింటికి కాలం రెండు
కాలమ్స్
అంతేనా?
అంతే అండి, అంతే సార్.
ఇది గ్రౌండ్ ఫ్లోర్కి, మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ చేయాలి.
ఫస్ట్ ఫ్లోర్కి మనకి కాలమ్స్ సరిపోతుంది సార్. ఇక్కడ ట్వంటీ ఫోర్కి ఇక్కడ మ్యాక్సిమం సిక్స్టీ కాలమ్స్ వస్తాయి.
కాలం తగ్గిపోతాయి కదా సార్,
అక్కడ ఎన్ని వేయాలా?
ఇక్కడ అక్కడ ఫిఫ్టీన్ బంగ్లాస్ సార్, ఫిఫ్టీన్ బంగ్లాస్ ఫిఫ్టీన్ బంగ్లాస్.
ఫిఫ్టీన్ మంగళ.
అవును సార్.
మీరు చిన్న కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్ కాదు.
అక్కడ షిఫ్ట్ చేస్తాం.
అందువల్ల మీరు చిన్నగా చేసుకునేవాడు హౌస్ గవర్నమెంట్ చేయాలంటే ఏదో అంతే కదా. వర్క్ జరగట్లేదు, అంతా స్లోగా జరుగుతుంది బయట టాక్. వెరీ బ్యాడ్ అండి. ఇది కాదు కానీ మేము ఎక్స్పెక్ట్ చేసి మీకు ఇచ్చిన వర్క్ ఇది కాదు. నాకు మీరు ఇమీడియట్గా నా కాలం కాదు, నెక్స్ట్ కాదు, నేను త్రీ డేస్ తర్వాత వస్తా.
సరే సార్, మీరు నెక్స్ట్ టైం వచ్చేసరికి నేను టోటల్ ఇంప్రూవ్ చేస్తాను. సరే sir,
నా కాలమ్స్ ఈ నెలాఖరు తర్వాత కాలమ్స్ ఉంటాను లేదా కాలం కూడా ground floor చెప్తున్నాను.
right sir, right sir, right sir, right sir,
మీరు అక్కడ నైన్ సెట్స్ ఇక్కడ నైన్ సెట్స్ తీసుకోండి.
right sir, right.
Work బాగా కన్స్ట్రక్షన్ వర్క్ చేసి చేసి అంతా.
వెనక్కి రా, వెనక్కి రా, అంత ముందు
నెక్స్ట్ మంత్ ఇరవై తేదీకి నువ్వు చేసేది కాలమ్స్.
కొద్దిగా వెనక్కున్నాను.
ఎందుకని మేడం నువ్వు ఎందుకు తీసుకోవట్లేదు? నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు తేదీ.
అదే చెప్పాను కదా సార్, గ్రౌండ్ ఫ్లోర్ వేసిన తర్వాత స్లాబ్ వేసి మళ్ళీ లేపాలి కాబట్టి ఆ విధంగా
అవును, నేను గ్రౌండ్ ఫ్లోర్ విషయం మాట్లాడుతున్నా.
ఓకే సార్. గ్రౌండ్ ఫ్లోర్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ అయితే
మీటింగ్ ఈ వీక్ మూడు రోజులు ఏం జరిగింది? మూడు రోజులు జరిగింది.
అది తీసి రిటైనింగ్ వాళ్ళు రిటైనింగ్ వాళ్ళు వాళ్ళు తీస్తున్నారు.
అంటే వాళ్ళకి వర్క్ జరగడం కోసం ముందు రిటైనింగ్ వాళ్ళను నాన్ టవర్ ఏరియా ఏదైతే ఉందో అది ముందు కాంక్రీట్ చేసేస్తాం.
ఇది కాదు, ఇది కదా మనకి ఇంపార్టెంట్. ఇది తీసేస్తారా?
మనకి దీంట్లో స్టీల్ తీసేస్తున్నాం సార్. అది రస్ట్ అయితే ఏదైతే పట్టిందో దానికి మనకి బోల్డింగ్ వర్క్ ఏదైతే ఉందో అది మొత్తం తీసామన్నమాట.
అది బోల్డింగ్ ఉంటుంది.
ఆ, అవును సార్. అంటే ఇవి కూడాను మనం రస్టింగ్ ఏదైతే పట్టిన వాడుతుందో మనం తీసేస్తున్నాం
అన్న మీరు ఒకసారి
ఏరియాలో.
అన్న
సార్ ఒక్క స్టెప్ దగ్గర సార్.
పడతారు పడతారు
మీరు కొంచెం మిగతా వాళ్ళందరూ కొంచెం ఉండండి.
మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఆగిపోండి సార్.
ఆడ అయిపోయింది. ఏదో పని ఎట్టొకటి అడ్జస్ట్ చూసేసామనుకో.
అటువంటి ఏం కనపడుతుంది మా వెనకాల నుంచి సార్?
సార్ ఇటు సైడ్ తిరగండి సార్ కొంచెం.
చెప్తాను సార్. అలా ఉండండి సార్.
సార్ సెక్యూరిటీ కొంచెం ఇటు వెనక్కి వచ్చేయమా సార్.
సార్ ఇటు సైడ్ సార్. సార్ ఒకసారి సార్ అరే అన్నా
సార్
వాళ్ళు కావాలని అడిగితే మన ఏజెన్సీ తరఫున
మీరు
అరే నువ్వు అలా దూరితే ఎట్టా
మళ్ళీ అల్ట్రా
కదా.
సార్?
అన్ని ఒకదానికి ఒకటి
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఎవరిక్కడ
సార్ బిల్డింగ్స్ సార్, ఇందులో ట్వంటీ ఫైవ్ ఏమో పిఎస్ అండి, సెవెంటీ ఫైవ్ ఏమో సెక్రటరీ సార్.
నైన్టీన్ సెక్రటరీ
అంటే అక్కడ ఫిఫ్టీన్ వేరే చోట, అక్కడ ఇందాక మీరు మినిస్టర్ బంగ్లాస్కి వెళ్ళారు, దాన్ని ఆనుకుని ఉన్నాయి సార్ ఫిఫ్టీన్.
మీరు చేస్తున్నా వాళ్ళు చేస్తున్నారు అంటే మొత్తం ఎన్ని నైన్టీ
మేమే మేమే నైంటీ సార్.
ఫైవ్ నైన్టీ వచ్చి
ఇక్కడ seventy five plus twenty five hundred అండి. ఇక్కడ
Ninety plus twenty five
PS ninety plus twenty five
twenty five
ninety principal secretaries twenty five sir, secretaries వచ్చేసరికి సెవెంటీ ఫైవ్.
ఇక్కడ కడుతున్నారు.
అవును సార్.
ఎన్ని కడుతున్నారు?
ఇక్కడ హండ్రెడ్ సార్ మొత్తం టోటల్. అందులో ట్వంటీ ఫైవ్ పిఎస్ అండి, సెవెంటీ ఫైవ్ సెక్రటరీ సార్.
ఇంకో పదిహేను వచ్చి మనకు అక్కడ
గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ యాభై మూడు కంప్లీట్ అయింది
ఇంకా యాభై
ఉన్నాయి సార్.
రెండు వందలకి ఇంకా నూట రెండు స్లాబ్స్ వేయాలి.
మీ దగ్గర మెటీరియల్ ఎన్ని స్లాబ్స్ ఉన్నారు?
ముప్పై చెప్తున్నారు
అది ఇట్లా ఇంజనీరింగ్ క్యాలిక్యులేషన్ ఫిఫ్టీ పర్సెంట్ సెట్ లాగా మీరు చేస్తారు.
పని చేస్తా ఉండండి.
అంటే వన్ థర్డ్ అని పెట్టారు సార్.
వన్ థర్డ్ అయితే మీకు ప్రిపేర్
ఇలా కూడా అయినా ఏంటంటే బ్రిక్స్ వచ్చి ప్లాస్టింగ్ అన్ని చేసుకొచ్చారు.
కాదండి, చిన్నపిల్లలు చెప్పండి, అట్లా చెప్పద్దు.
లేదు, పెంచమంటున్నారు, సెట్టింగ్ పెంచామంటున్నారు.
నాకు ఫిఫ్టీ పర్సెంట్ సెట్ మీ దగ్గర ఉంటే సరే, లేక నేను చెప్తాను, వాడు పంపిస్తా తీసుకోండి. ఎంతమంది ఉన్నారు బయట? అందుకే ఉండే ఆఫీసర్ అది పక్కన మీరు నిదానంగా చేసుకుంటున్నారు, ప్రిపేర్ ఫస్ట్ కట్టిస్తారు.
జరగను.
Simple calculation, fifty percent set ఉంటే మీరు చేయగలరు. ఫిఫ్టీ పర్సెంట్ సెట్ లేకుంటే చేస్తారు.
ఏమో సార్, ఒక ఎయిట్ బిల్డింగ్స్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
ఏముంది
మూడు
మూడు ఏం ప్రాబ్లం
చేశారు.
ఏముంది?
బయట
అది వదిలేండి, ఆ మూడు వదిలేండి పని
ఈ రెండోనేమో ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ లైన్ ఉంది సార్.
అది తీసేస్తాను.
ట్రాన్స్ఫార్మర్ తీయించాలి సార్.
అదే అండి, అది అడుగుతున్నాం అండి అప్పుడే
ఇది ఎందుకు తెలియదు?
అది ఇంతకుముందు ఎన్సీసీ వాళ్ళు లేబర్ షెడ్ ఉంది సార్. లేబర్ షెడ్ తీయించాము. అప్పుడు వాళ్ళ కోసం పెట్టిన ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు అడిగి తీయించే తీసేస్తాను చేస్తాను.
అది కొంచెం వెనక్కి.
ఇవి రెండు అక్కడ ఉన్న పదిహేనులో
మీరు మీ ఈలు ఏఈలు అందరూ ఆడికెందుకు ఆడికొచ్చేసి
అది క్యాంప్ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ ఉంది సార్.
క్యాంప్ ఆఫీసర్ అంటే ఆఫీసర్ కూర్చోడు తీసుకొని ఇప్పుడు అందరినీ కూడా ఆడికెందుకు పిలిచినప్పుడు వస్తారు.
ఉంది సార్, దీంట్లో వీళ్ళ దాంట్లో క్యాంప్
అది చేసి ఎప్పుడండి వాళ్ళు కుంటిసాక ఆఫ్టర్ చిన్నదాన్ని నేను జయించలేకపోయారు, అది కుంటిసాక చెప్పారు.
పరిస్థితి చేస్తున్నాం సార్.
నేను చేశాడు, సిఈ సరిగా చేయట్లేదు కాబట్టి నేను చేయలేదు అంటున్నాను. అంతే కదా, అది ఎంత పని అది అది కూడా మినిస్టర్ వాళ్ళు కావాలా చెప్పండి.
లేదు
మూడు బిల్డింగ్లు అదే అండి, అదే
దీన్ని చేసి రోడ్డు చేస్తే సరిపోలేదా?
అదే డైవర్షన్ డైవర్షన్ ప్లాన్ కూడా చెక్
అది
అట్ట కాదు, ఇప్పుడు ఈ నుంచి రోడ్డు ఇటు డైవర్ట్ చేయండి.
డైవర్షన్ చేయాలి.
అది అది చేసి ప్రపోజల్ పెట్టాం సార్.
కాగితం మీద పెట్టేందుకు నాకు పని కావాలి కదా, నీ చేతిలోనే పని.
అంటే అది మేము మా చేతిలో పని కాదు. ప్లానింగ్ ప్లానింగ్ ఎలక్ట్రిసిటీ అడిగాం సార్, చేసి చేయిస్తాం.
అట్ట కాదు, నువ్వు అడగాలి కదా నువ్వు. అడగాల, లేదంటే నేను ఉన్నప్పుడు చేస్తే సిఆర్డీ కమిషన్ కలెక్టర్ పిలిపిస్తాను, మాట్లాడతాను. రాసుకోండి ఇవన్నీ, మీరు మీ క్రిటికల్ పాయింట్స్ రాసుకోండి.
నోట్ చేసుకున్నాం, నోట్ చేసుకున్నాం.
కాదా
దీన్ని డైవర్ట్ సెంటర్ పిలిచేసేయండి. చిన్నదే కదా ఇది, నామినేషన్ అయిపోతుంది.
ఇలాగ ఇప్పుడు న్యూ రోడ్ కూడా ఒకటి ఇలా ఫార్మ్ అవుతుంది ఆల్రెడీ, అది చేస్తున్నాము. దాన్ని చూసుకుని బిల్డింగ్ చేస్తాం.
ఫస్ట్ టెంపరీగా ఇచ్చేసేయండి ఇట్లా.
ముందు మిగతా అన్ని కంప్లీట్ చేసేద్దాం అంటే
మీరు దీన్ని నామినేషన్ ఇచ్చే చిన్నది అనుకుంటారు, అది పెద్ద కాదు.
చిన్న
ఇది
మీరే చేశారు కోర్టు ఆర్డర్ తీసుకొచ్చి చూపించాడండి. రైట్ ఫైలింగ్ చేస్తాం మాకు తెలియదు ఫైలింగ్ చేస్తాం.
ఫైలింగ్ అయిపోయిందా? మీరు వర్క్ చేసి నేను తర్వాత చూస్తాం.
అదే అతను చేయనివ్వట్లేదు, అడ్డుకుంటున్నాడు వచ్చి
ఎవరు
మన వసంతరాయుడు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ దగ్గర కూడా నేను సార్
రైతు వస్తున్నాను.
అట్లా ఇష్యూ ఏంది ఇది?
కమిషనర్ వాళ్ళకి మన
పోతున్నావు నువ్వు బొంగ ఫస్ట్ అదే అడుగుతా.
వసంతరాయుడు గారికి మొన్న కూడా చూపించాను సార్.
అదే కదా నీ ఇష్యూ చెప్పు నాకు పిన్ పాయింట్
ల్యాండ్ పూలింగ్ ఇచ్చుంటారు, ల్యాండ్ పూలింగ్ ఇచ్చుంటారు.
ఏంది
అది ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు.
కదా ఇలాగ నాకు ఒకసారి
అది కూడా మూల రెండు బిల్డింగ్లు కూడా సార్ ఎన్సీసీ పే చేయరు, ఎందుకంటే వాళ్ళ కనెక్షన్ తీసేసారు మొత్తం అక్కడి నుంచి అండి. వాళ్ళ ట్రాన్స్ఫర్ ఉన్నది లైన్ అండి అంతే, హెచ్డి లైన్. అది ఎందుకంటే మరి సిఆర్డిఏ పే చేసి చేయించాలి కానీ అది వాళ్ళు చేయరండి.
నేనే మాట్లాడతాను. ఎన్ని స్లాబ్లు వేసారు? నూట అంటే యాభై స్లాబ్లు ఉన్నారు.
ఇంకా వెనక్క
నిజంగానే శంకర్ మన పని లేక చేస్తున్నారు సార్. పని సార్ పని సార్ మోడల్ మోడల్ సార్ నేను చెప్పి నేను మోడల్ చూపిస్తాను సార్, మోడల్ చూపిస్తారు మోడల్ బిల్డింగ్లు పూర్తి చేయండి అంటే
అన్ని గుర్తుకొత్తన్నీ కూడా చేసుకుపోతాం అన్నీ ఏదో ఆగట్లేదు. బల్క్ మెటీరియల్ ఆర్డర్ చేసుకుంటాం.
మీరు టెండర్ ప్రకారం అందుకే చెప్తున్నారు బిల్డింగ్ మోడల్ చేసి.
చేస్తే మొత్తం చేయాలండి. పార్షియల్ ఆటోమేషన్
అన్నా
అదే మీ రాజధాని మాట్లాడుతున్నా, మీ వాళ్ళు సరిగ్గా చేయట్లేదు. అంతే కదా ఏంది నాకు ఇది తెలిసి చెప్పాడు.
పడింది కానీ వెనకుంటే ఏం కనపడిద్ది క్లోజ్లో.
వెంకట
వెంకట.
ఇప్పుడు మొత్తం దీంట్లో ఎయిటీ ఫిక్స్ అయ్యింది సార్.
ఈ ఈ రకంగా సుమారుగా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్ యూనిట్స్. ఇంకా ట్వంటీ పర్సెంట్ వన్ మంత్ పడుతుంది సార్. వర్క్ సెకండ్ కూడా చేయట్లేదు సార్. ఫర్నిచర్ ఫర్నిచర్ వర్క్ ఉంది సార్ ఇంకా బ్యాలెన్స్. ఇది మనం ప్రపోజ్ సబ్మిట్ చేసాం సార్ కమిషనర్ గారికి. అది ఓకే చేసి ఇచ్చారు.
ఆగ ఆగ సార్ సార్ అని.
అది ఉంది ప్రజెంటేషన్ బాబు రా రా ప్రజెంటేషన్.
మీరు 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 ఫోకస్ చేయాల్సింది ఫౌండేషన్ ఫస్ట్ ఫ్లోర్ అయిపోవాలి ఫాస్ట్గా. స్లాబ్ ఎందుకంటే మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కూడా వేయాలి కాబట్టి మీరు వీటి మీద ఫోకస్ చేయాలా. కాలమ్స్ కూడా ఇవాళ మాట్లాడుకొని కాలమ్స్ సెట్స్ కాలమ్స్
ఈ మధ్య ఐదు షాప్స్ సార్ ఓవరాల్గా.
నేను పోయిన తర్వాత పెట్టావు ఎవరో ఒకరు అయితే నువ్వే నువ్వే చేయరు అని అంటే కాదు. ఏ బిల్డింగ్ ఆ బిల్డింగ్ వచ్చేస్తే ఒక్క నిమిషం.
స్టార్ట్ చేయండి సార్.
ఎవరు?
చేయి పెట్టకు నువ్వు మధ్యలో. Okay okay.
తిరుమల. అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీ వర్క్స్ విషయమై ఈరోజు దాదాపు మూడు వందల అరవై కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్కి టెండర్లు పెట్టడం జరిగింది. మెయిన్ రోడ్స్ అంటే ఉత్తర రోడ్లే కాదు, అక్కడ సివరేజ్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, వాకింగ్ పాత్స్ కానీ, సైకిలింగ్ పాత్స్ కానీ అన్నీ ఇంటిగ్రేటెడ్గా యాక్చువల్గా అవి వేగవంతంగా వర్క్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా లేఅవుట్స్కు సంబంధించి దాదాపు one thousand five hundred kilometres layouts tenders కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఆ వర్క్ కూడా టేకాఫ్ అయింది. అదేవిధంగా ఏదైతే అధికారుల కోసంగా నాలుగు వేల హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే టెండర్లు ఇచ్చి ఆ వర్క్స్ టేకప్ జరిగింది. అయితే గత ప్రభుత్వం ఆపేసింది. అయితే వాటిని మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ఉన్న లీగల్ హర్డిల్స్ అన్నింటినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓవర్కమ్ చేసి ఆ వర్క్స్ కూడా టెండర్ పిలవటం జరిగింది. ఇవన్నీ వర్క్స్ అన్ని వర్క్స్ టేకాఫ్ అయినాయి. ఇవాళ నేను ఆ జడ్జెస్ బంగ్లాసు, మినిస్టర్ల బంగ్లాలు, ఐఏఎస్ ఆఫీసర్ల బంగ్లాలు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ల అపార్ట్మెంట్లు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల యొక్క అపార్ట్మెంట్ ఇవన్నీ యాక్చువల్గా పరిశీలించి అధికారులతో డిస్కస్ చేశాను. చిన్న చిన్న అంటే man power almost ninety percent పెట్టారు, ఇంకా టెన్ పర్సెంట్ పెట్టాలి. అదేవిధంగా ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ సంబంధిస్తే షంటింగ్ సామాన్ పెట్టాలి కొంత, ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ షార్టేజ్ ఉంది, అది కూడా ఈ నెలాఖరాకు పెడతామన్నారు. దానికి సంబంధించిన లేబర్ ప్రపోర్షనేట్ కూడా ఈ నెలాఖరాకు చేస్తా ఉన్నారు. ఈరోజు తీసుకుంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి దాదాపు పన్నెండు టవర్లు పన్నెండు టవర్లు రెండు వందల ఎనభై ఎనిమిది హౌసెస్ కడుతున్నాం. రెండు వందల ఎనభై ఎనిమిది అపార్ట్మెంట్స్, పన్నెండు టవర్లు. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్కి, ఐఏఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి, ఐపీఎస్ ఆఫీసర్లకి ఆరు టవర్లు, నూట నలభై నాలుగు అపార్ట్మెంట్స్. ఇవి కూడా దాదాపు అయిపోయింది. మనం అక్కడే ఉన్నాం ఇప్పుడు, మనం ఉండేది అక్కడే, ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇంటర్నల్గా కొంత ఫర్నిచర్ దాన్ని సెట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీస్ తీసుకుంటే ఇరవై ఐదు బంగ్లాలు, సెక్రటరీస్ బంగ్లాలు తీసుకుంటే తొంభై, అదేవిధంగా జడ్జెస్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఆరు, మినిస్టర్స్ బంగ్లాస్ తీసుకుంటే ముప్పై ఐదు. ఇవి కూడా దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు స్ట్రక్చర్ అయిపోయింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ దాదాపు పూర్తయింది. కొన్ని మాత్రం యాక్చువల్గా చేయాల్సింది ఉంది. అదేవిధంగా నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి ఇరవై ఒక్క టవర్స్, వెయ్యిన్ని తొమ్మిది వందల అరవై ఎనిమిది అపార్ట్మెంట్లు. ఇవి కూడా షీర్వాల్ టెక్నాలజీలో స్ట్రక్చర్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయింది, ఒక టెన్ పర్సెంట్ మిగిలింది. అదేవిధంగా type one, type two gazetted officers ఎనిమిది టవర్లు, దాదాపు అవి ఏడు వందలు. అవి కూడా యాక్చువల్గా స్ట్రక్చర్ అయిపోయింది. షీర్వాల్ టెక్నాలజీ స్ట్రక్చర్స్ కొద్ది కొద్దిగా గ్యాప్స్ ఉంది, ఫినిషింగ్స్ మొదలు పెడుతున్నారు. అదేవిధంగా గ్రూప్ డి, గ్రూప్ డిలో ఆరు టవర్స్, ఏడు వందల ఇరవై అపార్ట్మెంట్లు, దాంట్లో మరొక రెండు ఫ్లోర్లు స్లాబ్స్ చేయాల్సింది. అదేవిధంగా హ్యాపీనెస్ తీసుకుంటే ఆరు టవర్లు, పన్నెండు వందల అపార్ట్మెంట్స్, అది ఫౌండేషన్ స్టేజ్లో ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు అధికారులు చెప్పే ప్రకారం, ఏజెన్సీ చెప్పే ప్రకారం ఇవన్నీ కూడా మార్చి థర్టీ ఫస్ట్ లోపల కంప్లీట్ కావాలని టార్గెట్ ఇచ్చాం. ఈ బంగ ఏదైతే ఐఏఎస్ ఆఫీస్ సంబంధించిన ఈ యొక్క అపార్ట్మెంట్లు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ సంబంధించినవి ఇవన్నీ అయితే డిసెంబర్ ఎండింగ్కి అయిపోతాయి, డిసెంబర్ ఎండింగ్కి. ఆ విధంగా యాక్చువల్గా ఒక టార్గెట్ ఓరియంట్గా చేస్తున్నారు. ఈ అమరావతి క్యాపిటల్ సిటీలు ఏదైతే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పామో నూటికి నూరు పాళ్ళు మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. అదేవిధంగా టవర్స్, ఐకానిక్ టవర్స్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. ఐకానిక్ టవర్స్ కూడా దానికి సంబంధించి డిజైన్స్ కూడా నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ ఆ డిజైన్స్ని ఆల్మోస్ట్ పూర్తిగా ఇచ్చారు. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉంటే I think వాళ్ళ టీమ్స్ ఇవాళ వస్తున్నారు. ఇవాళ నార్మన్ ఫాస్టర్ టీమ్స్ ఈరోజు విజయవాడ వస్తున్నారు. మన అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి ఎందుకంటే ఆ ఆ టవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ టవర్స్ని యాక్చువల్గా ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాం. వెరిఫై చేసి చెప్పని. నీళ్ళల్లో ఉన్నప్పుడు స్టడీ చేసి చెప్పారు, ఎటువంటి ఇబ్బంది లేదన్నారు. నీళ్లు తీసేసిన తర్వాత మళ్ళీ స్టడీ చేసి చెప్పను, స్టడీ చేసి చెప్పారు. వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఈరోజు Norman Foster and partners plus agencies కలిసి డిస్కస్ చేసుకొని దాన్ని కూడా ముందు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే టెండర్లు పిలిచామో అవన్నీ వర్క్ స్టార్ట్ అయినాయి. అదేవిధంగా డెబ్బై రెండు డెబ్బై రెండు డిఫరెంట్ కంపెనీస్కి ల్యాండ్స్ ఇచ్చాం. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు వాళ్ళందరినీ పిలిపించమంటే వాళ్ళందరినీ ముఖ్యమంత్రి గారి దగ్గర పిలిపించాం. వాళ్ళందరూ కూడా ఏ రోజు స్టార్ట్ చేస్తారు, ఏ రోజు స్ట్రక్చర్ అవుతుంది, ఏ రోజు ఫినిషింగ్ అవుతుందని వాళ్ళ దగ్గరే యాక్చువల్గా సీఎం గారి సమక్షంలో అగ్రిమెంట్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. అంటే ఈ నెలలో కొంత రైనీ సీజన్ ఉంటాం, నెక్స్ట్ మంత్ ఐదో తేదీ పదిహేనో తేదీ దాకా కూడా రైనీ సీజన్ ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. రైనీ సీజన్ బాగానే మెజారిటీ స్టార్ట్ చేస్తామన్నారు. డిసెంబర్ ఎండింగ్ లోపల స్టార్ట్ చేసి కొందరైతే వన్ ఇయర్, కొందరైతే వన్ అండ్ హాఫ్ ఇయర్, కొందరైతే టూ ఇయర్స్, కొందరైతే టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఎవరికైతే ల్యాండ్స్ ఇచ్చే వాళ్ళందరూ కంప్లీట్ చేస్తామన్నారు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి దాన్ని ఆపేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం, మాట ప్రకారమే ఉన్న లీగల్ ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఓవర్కమ్ అయ్యి టెండర్లు పిలవటం జరిగింది. ఆ వర్క్ వేగవంతమైంది. అయితే కొద్దిగా ఈ వర్షాకాలం సీజన్, ఈ మంత్ ఎండింగ్ నెక్స్ట్ మంత్ కొద్ది రోజులు మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అయితే ఇంటర్నల్గా బిల్డింగ్ లోపల చేసుకునే పనులు జరుగుతున్నాయి, ఇబ్బంది లేదు. ఏదైతే రోడ్డు వర్క్స్ ఉన్నాయో ఆ రోడ్డు వర్క్స్ మాత్రం వర్షం వస్తే నాలుగైదు రోజులు ఆపుతున్నారు, తర్వాత చేస్తారు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, రైతు సోదరులు ఇబ్బంది పెట్టింది, కాంట్రాక్టులను ఇబ్బంది పెట్టింది, వాళ్ళ కాంట్రాక్ట్స్ క్లోజ్ చేయలే, క్లోజ్ చేసి ఉంటే కొంత ఇబ్బంది ఉండేది కాదు. అనేక ఇబ్బందులు పెట్టినా అన్ని ఇబ్బందులు ఓవర్కమ్ అయ్యి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీ ముందుకు పోతుంది. ఖచ్చితంగా మూడు సంవత్సరాలు ఇది పూర్తి చేయడం జరుగుతుంది.
సార్, ఈ సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ ఎప్పుడు ఉంటుంది?
ల్యాండ్ పూలింగ్ యాక్చువల్గా నెక్స్ట్ క్యాబినెట్కి వస్తుందండి. యాక్చువల్గా నెక్స్ట్ క్యాబినెట్లో పెడతాం, క్యాబినెట్లో అప్రూవ్ అవ్వగానే దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ రైతులకి కౌలు విషయంలో చాలా మంది అడుగుతున్నారు సార్.
పవన్ కళ్యాణ్ అబ్జెక్ట్ చేశాడండి సార్. పవన్ కళ్యాణ్ అబ్జెక్ట్ చేశారు, ఎందుకంటే ఇది నిర్మాణాలు మొదటి దశ పూర్తి కాకుండానే రెండో దశ చేస్తే వ్యతిరేక.
ఎవ ఎవరు అబ్జెక్షన్ చేయలేదండి క్యాబినెట్లో. సీఎం గారు ఏం చెప్పారంటే, సబ్ కమిటీ ఉంది కదా, సబ్ కమిటీలో డిస్కస్ చేశారా లేదన్నారు. యాక్చువల్గా ఆ సబ్ కమిటీ యాక్చువల్గా ఉండేది ఇంకో దానికి ఉండింది. అయితే ఆ సబ్ కమిటీనే ఈ సబ్ కమిటీనే దీన్ని కంటిన్యూ చేసి దీంట్లో డిస్కస్ చేసి తీసుకురమ్మన్నారు. సబ్ కమిటీ రేపు ఎల్లుండో కూర్చొని డిస్కస్ చేస్తుంది. డిస్కస్ చేసిన తర్వాత ఈ క్యాబినెట్కి పెట్టడం జరుగుతుంది.
ముందుకెళ్తారు సార్ సమీకరణ.
అదే సబ్ కమిటీలో డిస్కస్ చేస్తాం. వాళ్ళు ఇచ్చే సజెషన్స్ ఏమైనా ఉంటే అవి తీసుకొని దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, రైతులకి కౌలు గురించి అడుగుతున్నారు సార్.
ఓకే.
లేట్
రైతులు కౌలు ఇచ్చేసారు కదా మొన్న, ఇచ్చేసారు, దాదాపు వేసేసారు మొన్న ఫోర్ డేస్ బ్యాక్.
చాలా మందికి రాలేదా?
ఇప్పుడు ఎప్పుడు డేటా ఇది కాదు, ఫోర్ డేస్ బ్యాక్ రైతులందరూ కౌలు వేస్తారు.
లేటెస్ట్ సార్.
ఎవరికైనా రాకుండా
కరోనాతో నూట యాభై మంది రైతులు ఆగినాయి సార్, రెండు సంవత్సరాలు కౌలు ఆగి.
వాళ్ళకి ఎందుకు ఆగిందో డీటెయిల్స్ ఇస్తే మేము పర్సూ చేస్తాం ఖచ్చితంగా. ఓకే, thank you. చాలా.
ఇలా ఇలా అడుగుతున్నారు సార్. నేను గురించి మాట్లాడాను సార్, ఫోన్ చేశారు.